హాయ్ హలో అండి, welcome to my channel. నేను మీ రమ. మీరు బాగున్నారని అనుకుంటూ నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మటన్ అయితే క్లీన్ చేస్తున్నానండి నేను. mutton dum biryani అయితే సింపుల్గా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. మటన్ అయితే బాగా క్లీన్ చేసేసి పక్కన పెట్టిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసానండి. అదేవిధంగా ఒక స్పూన్ అయితే ధనియాల పొడి వేస్తున్నానండి. అలాగే జీలకర్ర పొడి కూడా ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇక్కడైతే ఒక అర టీ స్పూన్ అయితే జీలకర్ర వేస్తున్నానండి నేను. ఈ ప్లేస్లో షాజీరా కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు. ఒక అరకప్పు పెరుగు అయితే వేసేస్తున్నానండి. ఒక 4-5 పచ్చిమిర్చి అయితే ఇలా క్రష్ చేసుకుని అయితే వేసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ చెప్పడం మర్చిపోయాను, mutton dum white biryani అండి ఇది. ఇది బాగా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత అరగంట నుంచి గంట వరకు అయితే మనకు టైం ఉంటే పక్కనైతే పెట్టుకోవాలండి. ఇందులో వేసిన మసాలాలన్నీ బాగా మటన్కి అయితే పడతాయి కదండి. నేనైతే కళ్ళుప్పు వేసి అయితే బాగా కలిపేసి మూత పెట్టి పక్కనైతే పెట్టానండి. మీరైతే ఏవేవి వేసి ఎలా చేసుకుంటారో నాకైతే తెలియదు కానండి, నేనైతే చాలా సింపుల్గానే చేసేస్తానండి ప్రతిదీ కూడా, కానీ టేస్ట్గానే ఉంటుంది. నెయ్యి లేదండి, కొంచెం మేగడైతే వేస్తున్నాను నేను. స్పైసెస్ అన్నీ కూడా చాలా తక్కువగానే వేస్తున్నానండి, ఒక్కొక్కటిగా వేస్తున్నాను. స్టార్ పువ్వు ఒకటి, జాజికాయ ఒకటి, అలాగే మిరియాలు ఒక అర టీ స్పూన్ అయితే వేస్తున్నానండి. ఇవన్నీ బాగా వేయించుకోవాలన్నమాట. ఇలాచీ అయితే 3 వేసానండి. అలాగే లవంగ మొగ్గలు కూడా వేస్తున్నాను ఒక 5-6. కొద్దిగా జాపత్రి అయితే వేసానండి. ఇవన్నీ నూనెలో బాగా వేయించుకోవాలండి, మంచి స్మెల్ వచ్చేంత వరకును. ఇవన్నీ బాగా వేగాయి కదండి. ఇక్కడైతే నేను 2 చిన్న సైజు ఉల్లిపాయలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టుకున్నానండి, అవి అయితే వేసేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు అయితే బాగా వేగ అవసరం లేదండి, ఎందుకంటే గులాబీ కలర్ వస్తుంది కదా, కలర్ వచ్చేంత వరకు నూనెలో అయితే వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ కలర్ వస్తే సరిపోతుంది. బాగా మంచి కలర్ అయితే వచ్చాయి కదా. ఇప్పుడైతే ముందుగా మసాలాలు కలుపుకుని పక్కన పెట్టుకున్న మటన్ అయితే వేసేద్దామండి. బాగా అయితే ఇందులో ఊరింది కదా. ఈ మటన్ అయితే వేసేసి ఉల్లిపాయల్లో బాగా కలిపేసి మూత పెట్టి అయితే ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న మటన్ అయితే చాలా లేతదేనండి. ముదురుదైతే మనం కుక్కర్లో పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ అయితే వేయించుకోవాలండి. నేను తీసుకున్న మటన్ అయితే బోన్స్ కూడా లేవండి, అందుకనే తొందరగా ఉడుకుతుందని గిన్నెలో అయితే పెట్టేశానండి. చూడండి, మసాలాలతో పాటు నూనెలో ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బాగా వేగుతున్నాయి కదండి. నూనె అయితే పైకి వచ్చింది. ఇప్పుడైతే ఈ స్టవ్ మీదకి అయితే మార్చేస్తానండి. ఇక్కడైతే వాటర్ పెట్టుకుంటాను రైస్కి.
నేను ఒక చిన్న గ్లాస్ తోటి అయితే చేస్తున్నాను అంతే అండి. ఇందులో అయితే స్పైసెస్ వేసాను, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా మీగడ కూడా వేసానండి వాటర్లో. అలాగే ఒక స్పూన్ అయితే నిమ్మరసం వేస్తున్నాను, అలాగే కళ్ళుప్పు కూడా వేస్తున్నానండి వాటర్లోనే. ఈ వాటర్ బాగా తెరులుతూ మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేసేయాలండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను అందులో వేసిన పచ్చిమిరపకాయ ముక్కలు అవన్నీ కూడా తీసేస్తున్నానండి బయటికి. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసేద్దామండి. ఈ రైస్ పూర్తిగా ఉడికిపోని అవసరం లేదండి, 70% ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. రైస్ అనేది దమ్ అయితే అయిపోతుందండి. ఇదైతే పక్కన పెట్టేసి ఆ గిన్నె అయితే స్టవ్ మీద పెట్టేస్తానండి. ఇదిగోండి కర్రీ అయితే ఇలా ఉంది కదా. ఇప్పుడైతే ఇది ఈ పైన కర్రీ మీద అయితే వేసేసుకోవాలండి లేయర్లు లేయర్లు. కానీ నేనైతే చాలా తక్కువే చేస్తున్నానండి. పుదీనా కొత్తిమీర ఇలా చల్లుకుంటూ ఒక్కొక్క పొరలాగా అయితే వేసుకోవాలండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఎన్నో విధాలుగా చేయొచ్చు, కానీ ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా స్టైల్లో మీరు కూడా ఒకసారి చేయండి. అంటే పెద్ద ఖర్చు ఏమీ లేకుండా చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ట్రై చేయండి. రైస్ అంతా వేసేసుకుని మూత అయితే పెట్టానండి. ఒకసారి తీసైతే చూద్దాము. ఇదిగో చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయింది మనకి mutton dum biryani అయితే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ట్రై చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి సింపుల్ ఈజీ రెసిపీస్ అయితే అనేక వస్తాయండి. చివరిగా అయితే ఫ్రైడ్ ఆనియన్ అయితే వేస్తున్నానండి. ఇందులో జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, సింపుల్గా ఉంది, బాగానే ఉంది అనుకుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you అండి. Thank you for watching. ఎంతవరకు వీడియో చూసినందుకైతే thank you so much అండి. మా అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.